Hi friends, it's me Sarika. ఈరోజైతే మనం విజయవాడలోని కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, వ్యూ మొత్తం ఎంత బాగుందో ఫ్రెండ్స్. టెంపుల్ అయితే తప్పకుండా వెళ్ళండి. అమ్మను చూడండి ఎంత అందంగా ఎంత బాగుందో. అమ్మలగన్న అమ్మ ఎంత బాగుంది చూడండి. అమ్మ దయ ఎప్పటికీ మన పైనే ఉంటుంది. ఖచ్చితంగా నమ్మండి, కొలవండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టెంపుల్. చూడని వాళ్ళు ఉంటే చూడండి. కళ్యాణ వేదిక ఇది. శ్రీ మల్లేశ్వర స్వామి, దుర్గా మల్లేశ్వర స్వామి కళ్యాణం జరిపిస్తారు అక్కడ. ఈ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో అమ్మవారు ఎంత చక్కగా ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా వ్యూ, బ్యాక్ సైడ్ వ్యూ. దుర్గమ్మ కొండ, కొండపైన కొలువుదీరిన అమ్మ ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి లైన్, దర్శనం, దర్శనానికి ఎంత లైన్ ఉన్నారో. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన్ మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Please do like, subscribe my channel friends.